నమస్కారాలండి. సంక్రాంతి, భోగి, సంక్రాంతి, కనుమ 3 రోజులు ఈ రాష్ట్రంలో పండగ అయితే, నెల్లూరు వాసులకి 4వ రోజు కూడా గొబ్బెమ్మల నిమజ్జనం ఒక పండగ. ఇది ఎంతో పెద్ద ఎత్తున జరుగుతుంది. దీనికి ఎంతోమంది యాక్చువల్గా నెల్లూరు సిటీ కాదు, నెల్లూరు రూరల్ కాదు, పక్కనున్న అనేక కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ప్రజలు రావటం, ఆ గొబ్బెమ్మల్ని యాక్చువల్గా నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈసారి యాక్చువల్గా అధికారులందరూ అటు కలెక్టర్ గారు కావచ్చు, జేసీ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, లేదా టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, ఎండోమెంట్ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, ఫైర్ డిపార్ట్మెంట్, శానిటేషన్, ఎలక్ట్రిసిటీ, అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళ సమన్వయంతో చాలా చక్కగా కొద్దిగా డిఫరెంట్గా ఏర్పాటు చేశారు. నిజంగా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ కూడా యాక్చువల్గా అసలు ఈ మొత్తంలో ఏర్పాటు చేస్తాం అనుకున్నాం, ఈ లాస్ట్ నుంచి ఆ లాస్ట్ దాకా. అయితే మధ్యలో యాక్చువల్గా ఈ సంవత్సరం వచ్చిన వర్షాలకి ఒక పాయ లోతు దాదాపు 8 నుంచి 10 అడుగులు ఉంది. అందువల్ల ఆ రిస్క్ తీసుకోకూడదని ఈసారి యాక్చువల్గా ఏంటంటే ఈ ఉన్న ఏరియాలోనే చేశారు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ఆర్థికంగా బలపడాలి.
నెల్లూరు ప్రజల పండగ. ఎందుకంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావటం, మంత్రి కావటం ఈ రాష్ట్రానికి పండగ అయితే నెల్లూరు జిల్లా ప్రజలు చేసుకున్న అదృష్టం. ప్రతిసారి ఆయన పర్యవేక్షణలో ఏటి పండగ బ్రహ్మాండంగా జరుగుతుంది. గొబ్బెమ్మలు గెలపేటప్పుడు వాళ్ళకి ఏ ఇబ్బంది లేకుండా వాటరు ఎంత లోతుంది అని చెప్పి ఈతగాళ్ళ పెట్టడం, ఇవన్నీ నారాయణ గారు తీసుకునే ఇంట్రెస్ట్. ఏ కార్యక్రమం తలపెట్టినా తన సొంత నిధులతో చేస్తున్న నారాయణ గారు.